జీవనహేతునాం కంఠే బధ్నామి సుగం సంజీవదాం మాంగళ్యధారణ. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాచరామి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాచరామి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాచరామి. మూడు ముళ్ళు నిదానం.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మా తమ్ముడు పెళ్ళి జరగబోతుంది. అంటే ఏప్రిల్ 28వ తేదీ మార్నింగ్ 2:30కి అనమాట పెళ్ళి అయితే జరగబోతుంది. మా తమ్ముడైతే రెడీ అయి కూర్చున్నాడు. ఇక పెళ్లి కూతురు అయితే చూడండి వస్తుందన్నమాట, రెడీ చేసి పిలుచుకొని వస్తున్నారు. వీడియో అయితే లేట్గా పెట్టడం జరిగింది. పెళ్లి పనుల్లో హడావిడిగా ఉండటం వల్ల ఈ రోజుకైతే పెళ్లి వీడియో పెట్టడం జరిగిందనమాట. సో అందరూ తప్పకుండా మా తమ్ముడిని, తన భార్యని ఇద్దరిని కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ మీకు కోరుకుంటున్నాం. సో పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది టెంపుల్లో. ఫస్ట్ అయితే పెళ్లి కూతురు స్టేజ్ మీదకి రాగానే లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర కర్పూర హారతి ఇవ్వాలి.
डब्बा तो कहाँ अड्डा मारो जी रे हाथ।
పెళ్లి కూతురు వచ్చి ఎదురెదురుగా కూర్చున్న తర్వాత అమ్మాయి సైడు అబ్బాయి సైడు ఇద్దరు అమ్మా నాన్నలు వచ్చి పక్క పక్కనే కూర్చోవాలి. ఇక పెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటి అనేది అందరికీ తెలిసిందే. సో మా తమ్ముడు పెళ్ళి అలా చూస్తూ ఉండండి. మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, నాకు మా తమ్ముడికి ఉన్న అనుబంధం గురించి కొన్ని మాటలు నాకు ఒకటి అనిపించింది అనమాట పెళ్ళి జరుగుతూ ఉంటే మా తమ్ముంది. సో అది కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఈ లాస్ట్లో ఎల్లో కలర్ శారీ పెళ్లి కూతురు వాళ్ళమ్మ, అటు సైడు వాళ్ళక్క, తర్వాత అటు సైడ్ లాస్ట్లో ఉండే అమ్మాయి వచ్చి పెళ్లి కూతురు ఫ్రెండ్ అనమాట. పెళ్ళి అలా చూస్తూ ఉండండి. నేనైతే మా తమ్ముడి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. నా తమ్ముడు నాకంటే తర్వాతే పుట్టిన ఒక 6 నెలలు కూడా సరిగా మా అమ్మ దగ్గర పాలు తాగి వాళ్ళ ప్రేమను పొందలేదు. కనీసం నేను మా అక్క మా అమ్మ నాన్న ప్రేమను 3 to 5 years వరకు పొందింటాం. కానీ మా తమ్ముడికి 6 నెలలు కూడా దక్కలేదు. సో తనకి పాలు లేక, అమ్మ నాన్న చనిపోయిన తర్వాత పాలు లేక ఎంత కష్టంగా పెరిగాడంటే చాలామంది పాలు తాపిచ్చి పెంచారనమాట తనని. సో చిన్నప్పటి నుంచి తను నా తర్వాత పుట్టిన చాలా కష్టాలు పడ్డారు. మా అనుబంధం ఎట్లంటే అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మాకు మేమిద్దరేమో అనమాట. మాకు నానమ్మ ఉండేది, చాలా బాగా చూసుకుంది. తనకున్నంతలో చాలా కష్టపడి మమ్మల్ని పెంచింది. తనని ఎప్పుడు అనుకునే వాళ్ళం నేను మా తమ్ముడు, మా నానమ్మని మనకున్నది ఎవరు లేరు కదా, మన నానమ్మ చాలా పెంచింది కదా, సో తనని చాలా హ్యాపీగా చూసుకోవాలి, మనం పెద్ద అయిన తర్వాత మంచిగా జాబ్ చేసి తనకు కూర్చోబెట్టి మరీ పోషించాలి, చాలా బాగా చూసుకోవాలి అనేసి చాలా కలలు కన్నాం. కానీ నానమ్మకు హెల్త్ బాగాలేక అసలు అవి అంతా చెప్పలేం, ఇప్పుడు చెప్పకూడదు కూడా.
సో నానమ్మనైతే చూసుకోలేకపోయాం, చాలా బాధపడ్డాం. అమ్మా నాన్న లేరు, కనీసం పెంచిన నానమ్మను కూడా సరిగా చూసుకోలేదనేసి నేను మా తమ్ముడైతే చాలా బాధపడ్డాం. ఇంకా మాకుండేది చిన్నమ్మ చిన్నాన్న, ఇక వాళ్ళిద్దరు పిల్లలే అనమాట. మేము ఉండేది వేరువేరుగా అయినా మొత్తం మా ఫ్యామిలీగానే భావిస్తాం. మొత్తం ఏం తినాలన్నా ఏం చేయాలన్నా కలిసే చేస్తాం. సో చాలా మా అమ్మ నాన్నగానే భావిస్తాం మా చిన్నాన్న మా చిన్నమ్మని. వాళ్ళు కూడా మమ్మల్ని బిడ్డలుగానే చూస్తారు. ఇక నా తమ్ముడు గురించి చెప్పాలంటే మాటలు సరిపోవన్నమాట. చాలా మంచివాడు. ఒక అక్కగా నేను వాడిని సరిగా చూసుకున్నానో లేదో తెలియదు కానీ ఒక తమ్ముడిగా వాడు నన్ను చాలా బాగా చూసుకున్నాడు. మాకు చాలా చిన్న కుటుంబం మాది. అమ్మా నాన్న లేక ఇద్దరం కష్టపడ్డాం చిన్నప్పటి నుంచి. ఎప్పుడూ బాధపడే వాళ్ళం ఇంట్లో కూర్చొని. నాకు మా తమ్ముడికి ఒకే కోరికలు అన్నమాట. మంచిగా ఇల్లు కట్టుకోవాలి, నీకు జాబ్ రావాలి అక్క, తర్వాత మనం మంచిగా ఇల్లు కట్టుకోవాలి, హ్యాపీ లైఫ్ గడపాలి అనేసి కోరుకుంటూనే ఉండేవాళ్ళం. ఎప్పుడు కూడా మేము రోజు నిద్రపోయే ముందు ఇలాగే మా కష్టాలు ఏంట్రా ఇవంతా ఎప్పుడు తీరుతాయి ఏంటి అని మాట్లాడుకుంటూ పడుకునే వాళ్ళం. మంచిగా ఇల్లు కట్టి నీకు మంచిగా పెళ్ళి గ్రాండ్గా చేయాలరా అనేసి నేను అనేదాన్ని. ఎప్పుడు అవుతుందో ఏమో మనకు అసలు పెళ్ళిళ్ళు అవుతాయా అని అంటూ ఉండేవాడు అన్నమాట మా తమ్ముడు. నిజంగా తను నాకు ఎంత సపోర్ట్గా ఉంటారంటే, పైన అసలు నా మీద ప్రేమ ఉన్నట్లేం చూపించడు కానీ లోపల తనకి నేనంటే చాలా ఇష్టం. నాకు ఎప్పుడు ఎలాంటి కష్టం లేకుండా చూసుకున్నాడు అని చెప్పను కానీ నాకు ఎప్పుడు కూడా ధైర్యం చెప్తూనే ఉన్నాడు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే తను నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా డబ్బు విషయం వస్తే తను ఎక్కువగా మంచిగా సంపాదించినా కూడా తనకేమైనా అవసరం వస్తే చిన్న చిన్న అవసరాలు ఏమొచ్చినా సరే నా దగ్గర అడగడు. ఏదైనా పెద్ద అవసరం వచ్చి ఖచ్చితంగా ఇంక డబ్బులు కావాలన్నప్పుడు ఒకే ఒక మాట అడుగుతాడు, ఉంటే తీసుకుంటాడు, నేను అడగకపోయినా సరే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాడనమాట. నాకేమైనా అవసరం వచ్చిందనుకోండి తన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే నాకు పెడతాడు. నాకైతే చిన్నప్పటి నుంచి ఒకటే కోరిక ఉండేది, మా తమ్ముడికి మంచిగా పెద్ద ఇల్లు కట్టాలి, తనకు మంచిగా గ్రాండ్గా పెళ్లి చేయాలి, మేము మంచిగా డబ్బులు సంపాదించాలి, మేము ల్యాండ్ కొనుక్కోవాలి, ఇట్లా చాలా కోరికలు ఉండేవి. నా దురదృష్టం ఏమిటంటే నా లైఫ్లో ఏది జరగదనమాట. ఎంత కష్టపడ్డా అసలు నేను ఏ ప్రయత్నం చేసినా అది ఫలించదు. ముఖ్యంగా మా తమ్ముడి విషయంలో నేను అసలు తనని ఏ విధంగా కూడా హ్యాపీగా ఉంచలేదనమాట. ఒక అక్కగా నేను వాడికి ఇలాంటివి ఇంట్లో చిన్న చిన్నవి చేయగలిగానేమో కానీ మంచిగా గ్రాండ్గా ఏది కూడా వాళ్ళ లైఫ్లో నేను ఇవ్వలేదు ఇప్పుడు దాకా. వాడికి పల్సర్ బైక్ కొనాలనేసి చిన్నప్పటి నుంచి కోరిక ఉండేది. మాకు సైకిల్ ఉండేది, అది కూడా రెంట్కి తెచ్చుకొని తోలి అలా నేర్చుకునేవాడు. పల్సర్ బైక్ కొనాలి అనేసి చాలా అనుకునేవాడు, కానీ అది కుదరలేదు. నేనే కొనివ్వాలి నా తమ్ముడికి అనుకున్నా, కానీ అది కుదరలేక మా తమ్ముడే కొనుక్కున్నాడు లాస్ట్కి అప్పు చేసి మరీ అవసరమయ్యి.
సో అది చేయలేదు నేను. లైఫ్లో వాడికి నేను ఇంట్లో మంచిగా చూసుకుంటా, వాడు ఏం తింటాడు, అసలు నాకు అన్నం లేకపోయినా సరే వాడు మంచిగా తినాలి, ఎక్కడికైనా వెళ్తే ఎప్పుడు వస్తాడో ఏమో ఒకే టెన్షన్ అనమాట. సో ఒక అమ్మ ఎలా అయితే తన కొడుకు బయట వెళ్ళి ఎక్కడైనా త్వరగా వస్తాడా లేదా, ఏం చేస్తున్నాడు ఏమి అని ఏమన్నా తప్పు చేస్తే తిడుతుంది కదా, అట్లే చూసుకున్నా నేను మాత్రం. వాడికి ఎట్లా అనిపించిందో ఏమో నాకు తెలియదు, కానీ నాకు వాడు కొడుకు లెక్క అనమాట. సో ఎక్కడైనా బయటకు వెళ్తే ఎప్పుడు వస్తాడేమో అని టెన్షన్ పడడం, తర్వాత వాడు తిన్నాడా లేదా అని టెన్షన్ పడడం. నిజంగా చెప్తున్నా, కాలేజీకి పోయే టైంలో నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకునేదాన్ని కాదు. వాడి బట్టలు మాత్రం మంచిగా ఇస్త్రీ చేసి వాడికి మంచిగా అంటే ఎక్కడికైనా వెళ్తాడు మంచిగా చూడాలి అందరూ అనేసి అనుకునేదాన్ని. ఇప్పటికీ కూడా నేను మా తమ్ముడు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాడు అంటే మనసులో దేవుణ్ణి కోరుకుంటా, దేవుడా నా తమ్ముడు బయటికి వెళ్తున్నాడు, తను వెళ్తున్న పని త్వరగా అయ్యి క్షేమంగా ఇంటికి వచ్చేలా చూడు అనేసి దేవునితో పాటు మా తమ్ముడు ఏ బైక్లో వెళ్తాడో ఆ బైక్ని కూడా కోరుకుంటా అనమాట. ఇది సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఇప్పటికీ నేను నాకు నమ్మకం అనమాట. సో అట్లా కోరుకుంటే మా తమ్ముడు క్షేమంగా ఇంటికి వస్తాడు అనేసి. వాడికి డబ్బు పరంగా నేను ఎలాంటి హెల్ప్ చేయలేకపోయా. ఈ పెళ్ళి జరుగుతుంది కదా, పెళ్ళిలో కూడా వాడికి నేను ఎలాంటి హెల్ప్ చేయలేకపోయా. జాబ్ చేస్తున్నా కూడా పెళ్ళి సడన్గా అనుకున్నారు, ఇంకా 1 మంత్లోనే మొత్తం కుదిరిపోయి జరుగుతుంది పెళ్ళి. నాకైతే వాడు అప్పు చేసి మరీ బంగారం బట్టలు అన్నీ కొనిచ్చాడు, ఇంట్లో అన్నీ తనే చూసుకున్నాడు. పెళ్ళికి నేను ఒక రూపాయి కూడా పెట్టలేకపోయా. ఇప్పటికీ నేను ఫీల్ అవుతున్నా, లైఫ్లో వాడికి నేను ఏది ఇవ్వలేదనమాట. వాడు ఒకవేళ ఏదైనా అవసరం వచ్చి ఎక్కువ డబ్బు అడిగినా కూడా నా దగ్గర అప్పుడే డబ్బు ఉండదు. ఇక పెళ్ళికి ఒక అక్కగా నేను ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి కదా, కానీ నేను ఏది ఇవ్వలేకపోయాను. చాలా బాధపడ్డా. ఆ రోజు చాలా ట్రై చేశా డబ్బు కోసం, కానీ ఎక్కడా దొరకలేదు. కనీసం అప్పు చేసైనా సరే నా తమ్ముడికి ఏదైనా గోల్డ్ అలా కొనించాలనుకున్నా, కానీ అది జరగలేదనమాట. నా తమ్ముడు పెళ్ళి చాలా గ్రాండ్గా చేయాలనేసి నా చిన్నప్పటి కోరిక, మంచిగా ఇల్లు కట్టి తర్వాత పెళ్ళి చేయాలని. కానీ సడన్గా కుదిరి చేసుకోబోతున్నాడు. ఒకవైపు ఆనందంగా ఉన్నా సరే ఇంకోవైపు చాలా బాధపడుతున్నా. నా లైఫ్ ఏంటి ఇలా ఉంది, కనీసం నా తమ్ముడి లైఫ్ మంచిగా చేద్దాం పెళ్ళి అట్లా అనుకున్నాం, ఇది కూడా జరగకుండా పోతుంది అనేసి చాలా ఫీల్ అయ్యా. నా తమ్ముడు నాకు ఎంత సపోర్ట్గా ఉండేవాడో నేను కూడా తనకు అంతకంటే ఎక్కువగా సపోర్ట్గా ఉండేదాన్ని. తను హైదరాబాద్ వెళ్ళి కొన్ని రోజులు అక్కడే ఏదైనా జాబ్ చూసుకుందామని వెళ్ళిన తర్వాత అక్కడ కరోనా వచ్చేయడం వల్ల ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి టమోటాలు అట్లా వ్యవసాయం చేసాం కొన్ని రోజులు, దాంట్లో నష్టం వచ్చింది. ఇంకేం చేయాలో తెలియక ఖాళీగా ఉంటే ఏదైనా బిజినెస్ పెట్టుకుందాం అనుకున్నాడు, కానీ డబ్బు లేదన్నాడు. అప్పుడు అలాంటి సమయంలో నేను జాబ్ చేస్తూ ఉన్నా. సో అప్పుడు అనేసి మా తమ్ముడికి నేను లోన్ తీసిస్తారా, నువ్వు ఏదైనా వ్యాపారం పెట్టుకో, మంచిగా చేసుకో అనేసి నేను అన్నాను. తర్వాత నా శాలరీ మీద నాకు అప్పుడు 4 లక్షలు ఇస్తామన్నారు. తర్వాత నేను ఎక్కువ అమౌంట్ ఎక్కువగా తీసి నా తమ్ముడికి బిజినెస్ ఏదైనా పెట్టుకొని అనేసి ఇచ్చాననమాట. కానీ అప్పుడైతే ఇంకా బిజినెస్ పెట్టాలంటే మినిమం 10 lakhs చేతిలో ఉంటేనే బాగుంటుంది, అంటే కొత్తగా పెడుతున్నారు సెటిల్ అవ్వాలి అంతా అనేసి అన్నారు. సో అది కుదరలేదు. తర్వాత ఆవులు పెట్టారు, గొర్రెలు కూడా పెట్టాడనమాట. సో వాటి మీద కొంచెం పాలలో అట్లా డబ్బు వస్తుంది కదా మేపితే అనేసి, ఇక దాంట్లో కూడా మాకు నష్టం వచ్చింది. గొర్రెలని చనిపోవడం, తర్వాత ఆవులకి లేనిపోని అన్నీ ఏదేదో రోగాలన్నీ వచ్చేయడం, చాలా మొత్తం దాంట్లో కూడా నష్టం వచ్చేసింది అనమాట. మేము ఏ ప్రయత్నం చేసినా, వ్యవసాయం చేసినా ఇట్లా ఆవులు ఏది కలిసి రాలేదు ఇప్పటి వరకు మా లైఫ్లో, నిజంగా చెప్తున్నాం. చూస్తున్నారు కదా మా ఇల్లు ఎట్లుందో, పాత ఇల్లు, మా చనిపోయిన అమ్మ నాన్న కట్టిన ఇంట్లోనే ఇప్పటికీ ఉంటున్నామంటే ఆ ఇల్లు కారుతున్నా కనీసం ఆ ఇంటికి మంచిగా పెయింట్ కొట్టకుండా ఇన్ని రోజులు గడిపేసాం. పెళ్ళి కాబట్టి ఇంత ఖర్చు చేసి అయితే చేస్తున్నాం అనమాట. సో లైఫ్లో ఎందుకో మాకు తెలియదు, దేవుడు ఇలా చేస్తున్నారా లేకపోతే ఏంటి అనేది మాకు తెలియదు, మా ప్రయత్నాల్లో లోపం ఉందా అనేది మాకు తెలియదు, కానీ ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, కన్యాదానం చేస్తున్నారు. అబ్బాయి కాళ్ళు కడిగి అయితే కన్యాదానం చేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు, మా బంధువులందరూ తిట్టారనమాట, ఇంత లోన్ తీసి ఇస్తున్నావు అమౌంట్ వాడికి, తర్వాత నువ్వే కదా కట్టాల్సి వస్తుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నిన్నెవరు చూస్తారు అనేసి. కానీ ఎవరు మాటలు నేను పట్టించుకోలేదనమాట. సో నా తమ్ముడు మంచిగా ఎదిగితే నేను ఎదిగినట్లే కదా అని భావించి వానికి హెల్ప్ చేశాను. ఇప్పటికీ అంటూ ఉంటారు, నీ తమ్ముడికి ఎందుకు ఇలా చేస్తావు, ఇంకన్నా పెళ్ళయింది, ఇంకన్నా నువ్వు నీది నువ్వు చూసుకో అనేసి. ఎందుకో నాకు తెలియదు, నా తమ్ముడికి మంచిగా చూసుకోవాలి, అదే నా డ్రీమ్ అనమాట. సో నాకు తెలీదు నా లైఫ్ ఇంకా ఎట్లా అనేసి, marriage అవుతుందా లేదా, తర్వాత ఏమో నా లైఫ్ నాకు తెలియదు. బట్ నా తమ్మునికి మంచిగా ఇల్లు కట్టాలి, నా పెద్ద కోరిక అయితే అది అనమాట. సో ఎలాగైనా సరే, వారు వద్దైనా సరే నాకు దేవుడు అవకాశం ఇచ్చి మంచిగా డబ్బులు వస్తే మాత్రం ఖచ్చితంగా నా తమ్ముడి కోసం ఒక ఇల్లు అయితే కట్టేసి, సో దాంట్లో అయితే వాడిని చూడాలనేసి నా కోరిక అనమాట. సో అది ఎప్పటికీ నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ దేవుడు అవకాశం ఇస్తే మాత్రం నిజంగా నేను ఆ పని అయితే 100% చేస్తాను. ఇక మా తమ్ముడైతే మంచిగా నన్ను చూసుకుంటున్నాడు. తర్వాత పెళ్లి తర్వాత కూడా నన్ను బాగా చూసుకుంటాడని కోరుకుంటున్నా. ఇక నా తమ్ముడికి పెళ్లి జరుగుతుంది అని ఇంట్లో ఫస్ట్ టైం అనుకున్నప్పుడు మొత్తం నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా తమ్ముడితో నేను ఎట్లున్నా, ఏం జరిగాయి మా లైఫ్లో, మేము ఎన్ని కష్టాలు పడ్డాం అన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. మాకు అమ్మా నాన్న లేరు కాబట్టి తన బట్టలు నేనే ఉతికేదాన్ని. తను ఎక్కడికైనా బయటికి వెళ్తే ఎప్పుడు వస్తాడని టెన్షన్ పడేదాన్ని. ఇంకా తను ఏమన్నా పని చేస్తుంటే నేను కూడా చాలా హెల్ప్ చేసేదాన్ని. ఎక్కువ ఒకడే కష్టపడుతున్నారనేసి బాధపడేదాన్ని. ఇక ఏమైనా నేను మామూలుగా పార్టీలు అవి ఏం చేసుకోము కదా, బర్త్డే పార్టీలు అట్లా ఏం లేదు ముందైతే మా లైఫ్లో. జాబ్ వచ్చిన తర్వాత ఆఫీస్లో ఎక్కడైనా చేసుకుంటూ ఉంటే అక్కడి నుంచి ఏమైనా ఫుడ్ తెచ్చి తనకి పెట్టేదాన్ని. నేను కొంచెం తిని తనకు మొత్తం తెచ్చి పెట్టేదాన్ని అనమాట. వాడు ఏమైనా మంచిగా కూరలు లేదు అంటే తన కోసం మళ్ళీ నేను తినకపోయినా ఎగ్గు అట్లా ఫ్రై చేసి పెట్టేదాన్ని. వాడు మంచిగా ఉండాలి, ఏదైనా ఫీవర్ వస్తుందన్నా కూడా ఎప్పుడెప్పుడు తగ్గిపోవాలి అనేసి కోరుకునేదాన్ని. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నారంటే మనసులో దేవుణ్ణి కోరుకునేదాన్ని. వాని బట్టలు మంచిగా మడత పెట్టి పెట్టేదాన్ని. ఇలా మొత్తం ఒక అమ్మ ఒక కొడుకు ఎలా చేస్తుందో అలా మొత్తం చేసేదాన్ని అనమాట.
ఇక నాకు అవకాశం లేదు కదా, పెళ్ళైపోతే మొత్తం తనకు సంబంధించిన అన్ని పనులు, తన కోసం నేను టెన్షన్ పడడం, లేదు అంటే తనకు మంచిగా ఎప్పుడెప్పుడు వస్తాడని నేను వెయిట్ చేయడం, తన బట్టలు ఉతకడం, తన గురించి ఆలోచించడం అన్నీ నేను ఇంకా చేయనవసరం లేదు కదా. తనకంటూ తన భార్య వచ్చేస్తుంది, ఇంకా అన్నీ తనే చూసుకుంటుంది కదా. నాకు ఇప్పుడు ఇన్ని రోజులు నేను చేశాను, ఇంకా నాకు అవకాశం లేదు కదా అనేసి చాలా బాధపడ్డా, చాలా ఏడుపు వచ్చింది. అప్పుడు అనిపించింది నాకు, నేనే కాదు ఒక కొడుకుకి అమ్మగా ఉంటారు కదా, అమ్మలు కూడా సేమ్ నాలాగే బాధపడుతుంటారు కదా. దాదాపు 25 సంవత్సరాలు ప్రతి తల్లి కూడా తన కొడుక్కి అన్నీ తానే, తన పనులు అన్నీ తానే చేసి ఎక్కడికి వెళ్తున్నాడో, ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో అని టెన్షన్ పడే ప్రతి అమ్మ కూడా తన కొడుకు పెళ్ళి అయిపోతుందంటే తన లైఫ్లో ఇవన్నీ చూసుకోవడానికి ఒక అమ్మాయి వస్తుంది, తను ఇంకా ఈ ప్రేమ అంతా తన మీద చూపించ అవకాశం లేదు అనేసి ఎంత బాధపడుతుందో అనేసి అప్పుడు అనిపించింది నాకు. నిజంగా చాలా బాధపడ్డా నేను కూడా. నాకెందుకో తెలియదు, తన పనులన్నీ చేసేటప్పుడు నాకు అసలు చాలా హ్యాపీగా అనిపించేది. నా తమ్ముడు హ్యాపీగా ఉంటే చాలు అనే ఒక ఉద్దేశంతోనే నేను ప్రతి పని చేసేదాన్ని. మా తమ్ముడు తన పెళ్ళి అనేసి డబ్బు ఎలాగో అలా సరిచేసి నాకు మా ఇంట్లో అందరికీ బట్టలు బంగారం కొనిచ్చాడు. కానీ తన ఒక్క బంగారు చిన్న ఉంగరం కూడా కొనుక్కోలేదనమాట. నేను అసలు తన పెళ్ళికి ఏమన్నా కొనించాలి అన్నా కూడా అసలు కుదరనే లేదనమాట. నేను ఏమైనా తనకి ఇవ్వాలి అన్నప్పుడే డబ్బు పరంగా నేను అసలు నా దగ్గర రూపాయి కూడా ఉండదు. అప్పుడు అంత దీనస్థితి వచ్చేస్తుంది, ఎందుకో ఏమో తెలియదు కానీ నేను చాలా ఫీల్ అయ్యా. ఒక అక్కగా తనని అసలు నేను ఒక్కటి కూడా గిఫ్ట్ ఇవ్వలేదే అని చాలా ఫీల్ అయ్యా. ఒక తమ్ముడిగా వాడు నాకు అన్నీ తీసిచ్చాడు పెళ్ళికి, కానీ నాకే బాధ అనిపించింది అనమాట, తనకి ఏ గిఫ్ట్ ఇవ్వలేకపోయానే అనేసి. ఇలాంటి టెంపుల్లో తన పెళ్లి జరుగుతుందని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. ఎంత గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం, ఎందుకో మరి నా దురదృష్టం ఏమో కానీ నిజంగా వాడి అక్కగా నేను పుట్టడం వాడు పాపమో లేకపోతే నా దురదృష్టమో తెలియదు కానీ నిజంగా వాళ్ళ లైఫ్లో నేను ఎప్పుడు కూడా వాడికి ఏ హెల్ప్ చేయలేదనేసి ఇప్పటికీ బాధపడతాను అనమాట. ఎలాగైతే నేను నా చేతిలో అయితే ఏం లేదు, బట్ నేనైతే ఎలాంటి హెల్ప్ చేయలేకపోయినా కానీ నా మనసులో ఎప్పటికీ వాడు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఒక తపన తప్ప ఇంకెలాంటి ఇది లేదనమాట నాకైతే. కానీ దేవుడు అవకాశం ఇస్తే మాత్రం తనకు నేను అనుకున్న ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని అదొక హోప్ అయితే ఉంది నాలో. ఇక పెళ్ళి అయితే జరుగుతుందనమాట. కన్యాదానం అయిపోయింది. కన్యాదానం బొట్టు అయితే అమ్మ కట్టాలన్నమాట. సో తన చేత కట్టేస్తారు. జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారనమాట.
ముహూర్తం టైం భాందే తాళబెట్టి.
ఆఫ్ करना।
ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు అమ్మ అనమాట. పెళ్లి కూతురికి కన్యాదానం బొట్టు అయితే కడుతున్నారు. మా సైడ్ ఎట్లంటే, మా వాళ్ళు ఎట్లా కట్టిస్తారంటే, కన్యాదానం బొట్టు అయితే తల్లి తన కూతురికి కట్టాలన్నమాట. తల్లి లేకపోతే పిన్ని వరుస, లేకపోతే అక్కడ పూజలు ఎవరైతే కూర్చుంటారో వాళ్ళే కట్టాలి. సో కన్యాదానం బొట్టు పెళ్లి కొడుకు బొట్టు కొడతారు కదా నార్మల్గా, అది కట్టక ముందే కన్యాదానం బొట్టు అనేది కట్టాలంట.
బాబు, ఈ అక్షంతలు పంచండి అందరికీ. అందరూ వచ్చేయమ్మా, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ వచ్చేయండి అందరూ. అందరూ ఇక్కడికి వచ్చేయండి. ఆ అక్షంతలు వచ్చేయండి అందరికీ. మా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
तीन मुड़ी हाल ढेर कता मुड़ी हाल रे।
పసుపు పెట్టమ్మా మూడే బాబు, ఇదంతా తాకి త్వరగా వచ్చానమ్మా.
ఇక అన్ని సాంగ్యాలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కట్టబోతున్నాడు. అది కూడా కింద ఒకరి కాలు ఒకరు తొక్కుకోవాలంట. తొక్కుకున్న తరువాత ఇంకా జనాలందరికీ, అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అచ్చింతలు అనేది ఇస్తారనమాట. ఇంక అందరూ పెళ్ళికి అచ్చింతలు వేయాలి కాబట్టి ఇక తాళిబొట్టు అయితే ఇస్తున్నాడు, తాళిబొట్టు కట్టబోతున్నాడు. సో అందరూ ఖచ్చితంగా ఆశీర్వదించండి ఇద్దరిని కూడా.
तेवढी आमटा बी हेट मेलदा।
మీ పక్క పట్టుకొని మీ ఇంటి దేవుడు ఎవరు? మనం తల్లిని ఆ లక్ష్మీ నరసింహస్వామి చేసుకుంటూ మూడు చుట్టూ ప్రదర్శన చేయాలి. అది నమస్కారం ఇట్లా పట్టుకో. నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపో పాప కర్మాత పాప సన్నిధానం శరణ శరణాగతస్థలం శరణ మమ రక్ష రక్ష జనార్దనం. ఆది నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపో పాప కర్మాత పాప సన్నిధానం శరణ శరణాగతస్థలం శరణ మమ రక్ష రక్ష జనార్దనం. ఆది నమస్కారం సమర్పయామి. ఓం నారాయణ వాసుదేవాయ ధీమహి తన్న. కుడికాలు ముందుకు, కుడికాలు ముందుకు, కుడికాలు గుడి మీద నువ్వు.
ఇలా ఈ మంత్రాన్ని 3 సార్లు అయితే పెళ్లి కొడుకు చేత పూజారి గారు చెప్పిస్తున్నారు.
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాచరామి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాచరామి. మూడు ముళ్ళు నిదానంగా నరసింహస్వామి తలుచుకుంటూ దండ చందమా దండ ఇస్తానండి. కాలు తొక్కండి.
దండ పైన పెట్టేసింది. అందుకే దండ తీయు, దండ తీయు. తర్వాత నీకు వస్తుందా అది? రాళ్ళని సర్లే, మళ్ళా అంతే, అంతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ అయం ముహూర్తోస్తు ముహూర్తమస్తు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్య ధారణ అయం ముహూర్తోస్తు ముహూర్తమస్తు. ఇష్టకామ ఫలసిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు మహాదేవాయ విద్మహే విష్ణుపత్ని తన్నో విష్ణు ప్రచోదయాత్. పూలహారం తీసేయాలి. పూలహారం తీసి మళ్ళా అది కట్ చేస్తే మామూలు పడుతుంది. మాంగళ్య ధారణ అయం ముహూర్తోస్తు ముహూర్తమస్తు. ఇక్కడ చూడాలా, అక్కడ చూడాలా?
घर प्रैक्टिस करावनो।
कतरा से फिर भांदो छी देख अब।
घर प्रैक्टिस करावनो, काई करो घर प्रैक्टिस करे।
हाँ?
देख, सुपर।
एक इसका म वीडियो काढ री चुल। तमार हयाले से ये मत देख लो तम हर दाव।
పసుపు తీసుకో. గంగాద్వారం సమర్పయామి. పెట్టి కుంకుమ పెట్టు. గంగాద్వారం నేను పట్టుకున్న కాడ మళ్ళీ ఆగిండు. సర్లే, మళ్ళీ దారాలు మార్చుకున్నప్పుడు కుంకుమ పెట్టు, కుంకుమ తీసుకో, కుంకుమ తీసుకో. అట్లా మళ్ళీ
కన్యాదానం బొట్టు హమ్మే करला। माते पर मेल कते कत कत मेल रो दे, हाँ, वत्त मांग्या।
పులహారం తీసేయాలి.
हाँ।
తీసేయాలి, తీసేసి మళ్ళీ ముడేయాలి.
అయ్యయ్యో, కహన్ కాడరోచి ఫుల్ హారం का। ढेर का?
ఇలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళి కట్టిన తర్వాత ఒకరి పూలహారాలు ఒకరు తీసి మూడు సార్లు అయితే మార్చుకోవాలన్నమాట.
हाँ, घाल।
అందరూ తీయాలి కదా.
ఏగిచ।
ఫైనల్గా పెళ్ళైతే అయిపోయిందనమాట. ఇంకా మిగతా కార్యక్రమాలు ఇంకొక వీడియోలో పెడతాను. ఇప్పటి వరకు ఈ వీడియో ఎంతో ఓపికగా చూసిన మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాగే నన్ను ఎల్లప్పుడూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
तार हात हेट कर बाई।
మా తమ్ముడిని, తన భార్యని ఇద్దరిని కూడా ఖచ్చితంగా ఆశీర్వదించండి.
हाँ।
మీ ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
येगी मार छोरा उठो तो मैं रहती।